Komuram Bheem Asifabad జిల్లా కలెక్టరేట్ ఎదుట మహాధర్నాకు ఆదివాసీ సంఘాలు పిలుపునిచ్చాయి. ప్రభుత్వం తీసుకుని వచ్చిన జీవో నెంబర్ 49 వల్ల ఆదివాసీల భూములకు, అటవీ హక్కులకు తీవ్ర నష్టం కలుగుతుందని ఆదివాసీ సంఘాలు ఆరోపిస్తున్నాయి. వెంటనే జీవోను రద్దు చేయాలనే డిమాండ్తో రేపు మహాధర్నా చేపట్టేందుకు ఆదివాసులు సిద్ధమవుతున్నారు.
అయితే జీవో నెంబర్ 49 పూర్తిగా రద్దు చేయుటకు ఆదివాసీ ఐక్య సంఘాలు ఏదైతే భవిష్యత్తు కార్యాచరణ సిద్ధం చేసిందో దానిలో భాగంగానే ఈ నెల 28 తారీఖు నాడు సోమవారం రోజున కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్ యందు ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో భారీ ఎత్తున మహాధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి మా ఆదివాసీ సంఘ నాయకులు అందరూ కూడా, అదేవిధంగా ఇక్కడ కుమ్రంభీం జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా మా గ్రామ గ్రామాల నుంచి పటేల్ దేవారీలు, అదేవిధంగా ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా రావాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.